భూయ్యజమానుల నుండి పొలం కౌలుకు తీసుకుని చేసుకునే రైతులు కౌలు కార్డు తప్పనిసరిగా తీసుకోవాలని కొమ్మరూలు వ్యవసాయ శాఖ అధికారి శ్రీమతి రాజశ్రీ తెలిపారు ప్రకాశం జిల్లా కొమరీళ్ళ వ్యవసాయ శాఖ అధికారి శ్రీమతి రాజశ్రీ కౌలు రైతులకు కౌలు కార్డు తీసుకునే ఉదయ న్యూస్ ద్వారా కౌలుకు తీసుకున్న రైతులు తప్పనిసరిగా కౌలు కార్డు తీసుకోవాలని ఆ కార్డు లేకుంటే ప్రభుత్వం నుండి వచ్చే రైతులు కానీ పట్ట రాష్ట్రం గానీ కూడా ప్రభుత్వం నుండి అందవని తెలిపారు కౌలు రైతులు కౌలు కార్డు తీసుకోవడం వల్ల భూ యజమానికి ఎలాంటి ఇబ్బంది ఉండదని ఈ విషయాన్ని భూ యజమానులకు తెలిపి కౌలు చేసే ప్రతి రైతు కూడా కౌలు కార్డులు తీసుకోవాలని ఆమె కోరారు కౌలు కార్డు తీసుకోవాలంటే ఏమేమి కావాల్సింది వివరించారు రైతులు ఖరీఫ్ సీజన్లోనే ఈ కార్డులు తీసుకోవాలని ఆమె సూచించారు ఖరీఫ్ సీజన్కి గాను మన కొమ్మరూలు మండలంలో ఎవరైతే రైతులు కౌలుకు తీసుకుని సాగు చేయదలుచుకున్నారో సాగు చేస్తూ ఉన్నారో వారందరూ కూడా కౌలు కార్డు తప్పనిసరిగా తీసుకోవాలని తెలియజేస్తా ఉన్నాము మరి కౌలు కార్డు తీసుకున్నప్పుడు మాత్రమే వారు పంట నమోదు చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది ప్రభుత్వం అందించే ఏ పథకాలకైనా కూడా పంట నమోదు అనేది అనుసంధానించడం జరిగింది కాబట్టి రైతులు తప్పనిసరిగా ఈ క్రాప్ కల్టివేటర్స్ రైట్ కార్డ్ కౌల్ కార్డ్ని సిసిఆర్సి కార్డ్ని తీసుకోవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాము ఈ కార్డ్ కొరకు మీరు భూ యజమాని యొక్క ఆధార్ అలాగే కౌల్ రైతు యొక్క ఆధార్ జిరాక్స్ అలాగే పాస్బుక్ వన్ బి జిరాక్స్ కాపీ అలాగే కౌలు రైతు యొక్క ఫోటో తీసుకుని మీ వీఆర్ఓ అలాగే విఏఎల్ని సంప్రదించవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాము మరి కౌల్ కార్డు ఉన్న రైతులకు మాత్రమే రాయితీపై విత్తనాలు తీసుకునేదానికి కానీ పంట రుణం తీసుకునేందుకు అలాగే ఇన్పుట్ సబ్సిడీ పంటల బీమా ఈ వర్తింపజేసేందుకు కౌల్ కార్డు ఖచ్చితంగా కావాల్సింది కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని తెలియజేస్తా ఉన్నాము